Hi guys, నా పేరు సంపత్, మీరు చూస్తున్నారు ride with Sampath YouTube channel. Good morning from Vizag అనమాట. చాలా మంది అయితే second hand bikes and pre used vehicles అయితే అడుగుతున్నారు అనమాట. మన వైజాగ్ లో తక్కువ రేట్కి తమిళనాడులో చూసారు కదా, సేమ్ రేట్కి అయితే మనకి వైజాగ్ లో బైక్స్ అయితే దొరుకుతాయి. సో అవి ఎక్కడ అనుకుంటున్నారు కదా, బైక్స్ అయితే చూస్తున్నారు కదా, victory bikes అని ఇటుపక్క ఇటుపక్క రెండు షాపులు అయితే ఉంటాయి. సో ఇది ఎక్కడ అంటే ఎగ్జాక్ట్ గా సో మన దొండపర్తి ఏరియా ఉంది కదా, దొండపర్తి ఏరియా నుండి టువర్డ్స్ రైల్వే న్యూ కాలనీ వెళ్ళే రోడ్ లో yamaha showroom opposite లోనే ఉంటది అనమాట ఎగ్జాక్ట్ గా. సో ఇవి రెండు మెయిన్ బ్రాంచెస్ అనమాట. సో మీరు కాంటాక్ట్ అవ్వాలంటే పైన వీళ్ళ నెంబర్ అయితే ఇస్తాను, అలాగే కింద వీళ్ళ అడ్రస్ అయితే ఇస్తాను అనమాట. సో ఈజీగా చెక్ వచ్చు, అలాగే డిస్క్రిప్షన్ లో కూడా ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. సో లోపలికి అయితే వస్తాను అనమాట. బ్రదర్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు మనకి అన్ని. అన్న మీ పేరు?
నా పేరు క్యాస్వా తమ్ముడు.
ఓకే అన్న. సో అన్న ఇప్పుడు మన దగ్గర స్టార్టింగ్ ఏవే ప్రైజెస్ నుండి అయితే ఉన్నాయి వెహికల్స్, ఏది బెస్ట్ వెహికల్స్, తక్కువలో మంచి మంచి వెహికల్స్?
అన్న మోడల్ మంచి మోడల్ ఉండి దానికి బెస్ట్ వెహికల్ బెస్ట్ ప్రైస్ ఉన్నాయి మన దగ్గర. ముప్పై ఐదు వేల నుంచి అయితే మనకి స్టార్టింగ్ నుంచి ఉన్నాయి ముప్పై ఐదు వేలు.
ఓకే ఓకే తక్కువ. సో ఏ బండి అన్న?
ఈ మూడు బళ్ళు తమ్ముడు.
ఓకే ఆహా Okay
ఇది షైన్, ఇది okay two thousand thirteen model. ఇదైతే థర్టీ త్రీ థౌసండ్కి వస్తుంది, ఇంక్లూడింగ్ పేపర్స్ చేస్తాం. ఇంకా రిజిస్ట్రేషన్ కూడా చేస్తాం, వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఇస్తాం.
ఆహా ఓకే
నెక్స్ట్ ఇది థర్టీ థౌసండ్కి వస్తుంది.
ఆహా ఓకే
ఓకే, ఇది two thousand twelve model Discovery.
okay
ఇది థర్టీ థౌసండ్కి అంటే వెహికల్ కాస్ట్ వచ్చేసరికి ట్వంటీ సెవెన్ థౌసండ్ అలా పడినా మిగతా మూడు వేలకి పేపర్స్ అయిపోతాయి. అంటే ఇది ముప్పై ఐదు వేలు పడుతుంది.
ఆహా ఓకే
ఇంక్లూడింగ్ పేపర్స్ చేస్తాం, రిజిస్ట్రేషన్ ఇన్సూరెన్స్ చేస్తాం మనం.
ఓకే. అంటే ఇవి ఎన్ని ఎన్ని కిలోమీటర్లు తిరిగాయి అన్న?
ఇవన్నీ ఒక ముప్పై వేలు కిలోమీటర్లు తిరిగే తమ్ముడు.
ముప్పై
ఇదైతే ఒక నలభై వేలు తిరిగింది.
ఉన్నవేటి
నలభై.
ఓల్డ్ వెహికల్ కదా.
తోసేస్తాం రా. మరి దానికి ఇన్సూరెన్స్ రిజిస్ట్రేషన్.
ఇది Honda Shine Discovery C T hundred.
ఇది కూడా నలభై వేలు తిరిగింది. Discovery city hundred.
Okay. So అన్న ఇప్పుడు మన దగ్గర చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది, సిబిల్ స్కోర్ డ్రాప్ ఉన్న వాళ్ళకి అవుతుందా లేదా?
దానికి దీనికి సంబంధం లేదు. మనం ఇది సెకండ్ హ్యాండ్ ఫీల్డ్ కదా, ఇది సెకండ్స్ కదా.
ఓకే అవును,
సెకండ్స్కి వచ్చేసరికి మీ యొక్క డాక్యుమెంట్ అంటే local proof, next Aadhaar card తీసి మనం బండి ఇస్తాం. కానీ సిబిల్ సంబంధించి ఏం లేదు.
ఓన్ ఫైనాన్స్ ఓన్ ఫైనాన్స్
ఫైనాన్స్ చేసినా దానికి ఉన్న model two thousand seventeen model నుంచి మనం ఫైనాన్స్ చేస్తాం.
ఓకే
దానికి ఉన్న దానికి కూడా మీ యొక్క డాక్యుమెంట్స్ అంటే ఇప్పుడు ఆధార్ కార్డు తీసుకునే చేస్తాం, కానీ దాని సిబిల్ స్కోర్కి దీనికి సంబంధం లేదు. ఇదంతా ఆఫ్లైన్ కదా, ఆన్లైన్ కాదు కదా.
అసలు లేదు. అవును అవును
సో దాని బట్టి సిబిల్కి దీనికి సంబంధం లేదు. అది
ఓకే. సో అలా ఇంకోటి ఏంటంటే ఒకవేళ కస్టమర్ టెస్ట్ రైడ్ చేయాలన్నా కూడా ఇస్తారంట.
ఇస్తాం ఇస్తాము.
ఓకే
మన కుర్రోడు ఎవరైనా బండితో పాటు వెళ్తారు, లేదంటే మనకి నమ్మకమైన వ్యక్తి అయితే మనం బండి ఇస్తాం, ప్రాబ్లం లేదు, అదేంటి ఉండదు, అలాంటిది ఏంటి ఉండదు.
ఓకే. ఆహా, ఓకే ఓకే. సో నెక్స్ట్ ఏ బండి దగ్గరికి వెళ్దాం?
ఇప్పుడు ఇప్పుడు ముప్పై వేలు చూసాం కదా, ఇప్పుడు బైకులు అంటే మనకి ఇదే ఉన్నాయి ప్రజెంట్ అయితే,
అంటే త- తక్కువ ప్రైజెస్ అయితే ఇక్కడ నుండే.
ఇవి ఉన్నాయి.
ఓకే.
నెక్స్ట్ స్కూటీలకు వెళ్దామంటే స్కూటీల్లో కూడా తక్కువ రేటుకు ఉన్నాయి బళ్ళు మన దగ్గర స్కూటీస్లోనే.
ఆహా, ఓకే అండి. సో పదండి అన్న, అక్కడికి వెళ్దాం. సో ఇవేనండి మొత్తం స్కూటీలు? ఓకే. సో ఏ ఏ మోడల్స్ అన్ని ఇవన్నీ మొత్తం?
ఇది ట్వంటీ తమ్ముడు, ఇది Suzuki Access twenty twenty, అవతలది twenty twenty, ఇది వచ్చేసి nineteen, Dio nineteen.
Twenty twenty. Okay okay. Dio అవును. Okay ఓకే ఓకే.
Next అది సిక్స్టీన్, ఇది నైన్టీన్, మళ్ళీ ఇది ఎయిటీన్,
ఇది డియో, యాక్టివా, యాక్టివా ఆ రెండు యాక్టివాలు, ఇది హోండా డియో.
రెండు యాక్చువల్ డియో అనమాట. డియో
సో ఇటు నుంచి ఎన్ని కిలోమీటర్లు తిరిగి ఉంటాయని?
ఇవో థర్టీ బిలో, ఇవన్నీ థర్టీ బిలో, థర్టీ బిలో తిరిగి ఉంటాయి
థర్టీ బిలో. ఒక మొత్తాన్ని ఫిఫ్టీ బిలో. ఓకే. సో అన్న మళ్ళీ ఆ, ఇవి కూడా మొత్తం డాక్యుమెంట్స్ అన్ని ఉన్నాయి కదా మొత్తం?
అన్నీ ఉంటాయి. డాక్యుమెంట్స్ లేకుండా మనం బండి అయితే పర్చేజ్
సరేలే, ముందు పాట లాగేద్దాం. అది
ఏది?
చెయ్యం
ఆ పాట లాగేద్దాం.
ఓకే.
ఫస్ట్ నుంచి. అదే ఇక్కడ మనమే కాదు, మొత్తం దొండపర్తి మొత్తం అంతే.
అది లాగే.
ఓకే
ఇది ఏదైనా సరే మనం కొనేటప్పుడే డాక్యుమెంట్స్ అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయో చూసుకుంటాం. ఒకవేళ ఒక్క డాక్యుమెంట్ కూడా పర్ఫెక్ట్ లేకపోతే మనం అనేది బండి అయితే కొనుక్కోం.
ఓకే ఓకే ఓకే.
అది ఎంత క్వాలిటీ వెహికల్ అయినా కొనుక్కోం. క్వాలిటీ లేకపోయినా పర్వాలేదు, డాక్యుమెంట్ పర్ఫెక్ట్గా ఉండాలి. డాక్యుమెంట్ పర్ఫెక్ట్గా ఉంటే క్వాలిటీ లేకపోయినా కొనుక్కుంటాం. ఎందుకంటే మనం రేట్ వేసుకుంటాం, రీజనబుల్ రేటు.
అవును.
నెక్స్ట్ మనం దానికి రిపేర్స్ ఏమన్నా పెట్టుకుంటాం.
ఓకే.
రిపేర్ డబ్బులు పెడితే, పెట్టుబడి పెడితే ఏ బండి అయినా పర్ఫెక్ట్గా వస్తుంది.
అవును
సో డాక్యుమెంట్ అనేది మనం ఎంత డబ్బులు పెట్టి పెట్టినా రాదు, డాక్యుమెంట్కి మనం పెట్టుబడి పెడితే రాదు.
అవును.
ఇప్పుడు అంతా ఆన్లైన్ అయిపోయింది కదా, అంతా తొంభై అయిపోయింది కదా, సో దానివల్ల కంపల్సరీ డాక్యుమెంట్ పర్ఫెక్ట్గా ఉండాలి.
అదే. ఈ బండ్లు ఏంటన్నా మొత్తం ఇవి?
ఇవి కొంచెం అంటే ఇప్పుడు మైలేజ్ వెహికల్స్ కాకుండా స్పోర్ట్స్ వెహికల్స్, కాలేజ్ స్టూడెంట్స్కి కొంచెం వాటి వాళ్ళకి మైలేజ్ వెహికల్స్ ఆల్రెడీ చెప్పాం కదా.
అంటే కాలేజ్ స్టూడెంట్స్కి సో అలాగా. అవును.
ఇప్పుడు స్ప్లెండర్ ప్లస్ అవి కాకుండా కొంచెం పల్సర్లు, అవి అపాచి ఇవన్నమాట.
అదే. ఓకే
ఇది పల్సర్ ట్వంటీ వన్ తమ్ముడు, twenty two two twenty two twenty ముప్పై వేలు తిరిగింది బండి, Twenty one model.
okay. two ట్వంటీది. ఆహా, okay. Twenty one model.
ఇదైతే మనకి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్కి వస్తుంది.
ఓకే.
కానీ ఒకళ్ళు వచ్చి మనం బేరం ఆడుకుని తగ్గించుకొని ఫైనాన్స్ పెట్టుకున్నా మనం ఇంకా చాలా వరకు మనం మాడలే చేయొచ్చు, ఇంకా తగ్గించవచ్చు.
So తగ్గించడం అనేది జరుగుతుంది. ఆహా, ఓకే.
ఫైనాన్స్ పెట్టుకుంటే ఇంకా తగ్గించవచ్చు.
ఫైనాన్స్ పెట్టుకుంటారు. ఓకే
ఇది two thousand nineteen model T V S Apache.
Okay.
ఇది ఎక్కువ తిరిగింది, ఇది ఫార్టీ ఫార్టీ కిలోమీటర్స్ తిరిగింది, ఫార్టీ థౌసండ్ తిరిగింది ఇది.
ఫార్టీ ఫార్టీ థౌసండ్. అదే.
కానీ బండి అయితే మేము ఎందుకు కొన్నామంటే అంత తిరిగినా టైం టైం మెయింటెనెన్స్ చేశాడు అబ్బాయి.
ఆహా, ఓకే.
ఇంజిన్ సైడ్ అంతా, ఇంజిన్ సైడ్ అంతా
అంటే ఇప్పుడు మెజారిటీ చాలా వరకు అంటే సర్వీస్ బండ్లు అంటే షోరూమ్ సర్వీసులేనా లేకపోతే బయట ఉంటాయా అట్లా?
చెప్పుకోలేము. అది మా అది మన కస్టమర్ ఏ సర్వీస్ చేస్తాడు అవుతుంది.
అది అది కూడా చెక్ చేసుకోవడానికి అవుతుంది ఒకవేళ.
మనం బండి ట్రైల్ వేస్తాం కదా, మనకున్న ఎక్స్పీరియన్స్ తోటి బండి ఎలా ఉందని చూసుకొని బండి నీట్గా వాడాడా లేకపోతే బండి రఫ్ అండ్ టఫ్ వాడాడా మనకు ఐడియా ఉంటుంది.
అదే అదే. అవును.
ఇది బండి చాలా నీట్గా వాడాడు, అందుకని మనం కూడా కొనుక్కున్నాం బండి.
అదే. ఓకే.
కానీ ఇదైతే సిక్స్టీ ఫైవ్ థౌసండ్కి వస్తుంది.
ఇది ఏంటన్నా, ఇది లిమిటెడ్ ఎడిషనా లేకపోతే నార్మల్ అనేది?
ఇది normal four V two thousand nineteen model. ఇది టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ తర్వాత నుంచి మార్చారు కొంచెం, దాని తర్వాత వచ్చిన బండి ఇది.
ఆహా, ఓకే ఓకే. ఆహా, ఓకే
దీని బండి అంతా పర్ఫెక్ట్గా ఉంటుంది బండి.
ఓకే
ఒక సిక్స్టీ ఫైవ్ వరకు ఫైనాన్స్ పెట్టుకుంటే మనం ఇస్తాం,
ఓకే. ఇది ప్రైస్ ఎంతనా? సిక్స్టీ ఫైవ్ ఫైనాన్స్ పెట్టుకుంటాం.
ఫైనాన్స్ పెట్టుకుంటే కస్టమర్.
లేదు, అది ఫైనాన్స్ పెట్టుకుంటే అది మనం ఫైనల్గా ఇస్తాము.
తగ్గించడం ఏమైనా జరుగుతుందా ఒకవేళ? ఓకే
లేదు క్యాష్ పెట్టుకుంటే మనకి అంత మార్జిన్ రాదు కాబట్టి క్యాష్ ఇచ్చి క్యాష్. ఇది వచ్చి two thousand twenty model తమ్ముడు, N S one sixty ఇది.
okay one sixty
NS one sixty twenty eight kilometres తిరిగింది.
అదే twenty eight thousand.
బండి అంతా పర్ఫెక్ట్గా ఉంటుంది. Twenty eight thousand తిరిగింది, బండి అంతా పర్ఫెక్ట్గా ఉంటుంది.
Okay
cash ఇచ్చి పెట్టుకుంటే ఒక ఎయిటీ ఫైవ్ థౌసండ్ ఇస్తాం.
ఓకే
ఒకవేళ ఫైనాన్స్ పెట్టుకుంటే సెవెంటీ ఎయిట్ థౌసండ్ కలిగి వస్తుంది.
okay
ఒక ఏడు వేల వరకు డిఫరెన్స్ ఉంటుంది.
okay
ఇది రెండు వేల ఇరవై రెండు model, last year vehicle, four latest model, fourteen thousand తిరిగింది.
okay latest model. Okay
ఇదైతే
fourteen thousand అంటే ఇంచుమించు రెండు సర్వీస్లా మూడు సర్వీస్లా ఒక షోరూమ్ అయితే?
సర్వీస్ అయితే అయిపోయింది.
ఆహా ఓకే
బండి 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 కొన్నప్పుడు సర్వీస్ ఇస్తారు కదా, ఫ్రీ సర్వీస్, అవన్నీ అయిపోతాయి.
అవును, ఫ్రీ సర్వీస్ అయితే కంప్లీట్ అయిపోయింది.
అయిపోయాయి.
ఓకే, మనకి లో రేంజ్లో చూపెట్టాం, హై రేంజ్లో చూపెట్టాం. మీడియం రేంజ్లో కావాలంటే ఒక ఫిఫ్టీ సిక్స్టీ థౌసండ్లో కావాలంటే మంచి వెహికల్స్ ఏమైనా?
ఉన్నాయి ఇవే ఈ మూడు వెహికల్స్.
ఓకే, ఇవేనా?
ఈ మూడు వెహికల్స్ చారు ఇచ్చారా అంటే ఒక యాభై వేలు పైన ఉంటాయి, ఒక అరవై ఆ రేంజ్లో ఉంటాయి.
ఆహా ఓకే ఓకే
క్వాలిటీ ఉంటుంది వెహికల్స్.
ఓకే ఇవి ఏ మోడల్స్ ఏంటన్నా?
మోడల్ ఇది ట్వంటీ ట్వంటీ టూ భోజనం Carriage పెట్టిస్తున్నాం.
Twenty twenty two. Okay
అదే ఇదైతే సిక్స్టీ థౌసండ్ పడుతుంది. వేరే సిక్స్టీ థౌసండ్ ఏకంగా అయిపోతుంది.
sixty thousand. ఏంటిది, ఏ మోడల్ అనేది?
టీవీఎస్ స్పోర్ట్స్ అని star city, sorry sports కాదు, T V S Star City twenty twenty two model.
Okay okay okay
మీ రీడింగ్ కూడా చూడండి, ట్వంటీ థౌసండ్ తిరిగింది.
ఓకే అదే
దీన్ని యాక్చువల్గా ట్వంటీ టూ మోడల్ అంటే ఒక పదివేలు తొమ్మిది వేలు మార్చి వచ్చు మనం, కానీ అది ఒరిజినల్ రీడింగ్ అంతే.
ఓకే
ట్వంటీ థౌసండ్ అంటే ఒరిజినల్ రీడింగ్, అది మార్చక్కర్లేదు. నెక్స్ట్ ఇది చూడండి, ట్వంటీ వన్ మోడల్ ఇది, గ్లామర్ గ్లామరు ఇదైతే మీకు సిక్స్టీ ఫైవ్ థౌసండ్ పడుతుంది, సిక్స్టీకి వస్తుంది.
ఓకే ఇది గ్లామర్. ఓకే ఫైనల్
అంటే ఫైనాన్స్ పెట్టుకుంటే సిక్స్టీకి వస్తుంది.
అదే ఫైనాన్స్.
అది two thousand sixteen model Pulsar one fifty, అది ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్కి వస్తుంది.
okay okay ఆహా ఓకే.
ఓకేనా?
సో ఇందాకైతే వేరే బ్రాంచ్ దగ్గర అయితే తీసాం అనమాట షూట్. ఇప్పుడు అయితే వేరే బ్రాంచ్ దగ్గరకు వచ్చాం. సో ఇది కూడా దొండపర్తి లైన్ లోనే. మీకు కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చాను కదా, వాళ్ళ కాంటాక్ట్ అయితే మొత్తం చెప్పేస్తాను వాళ్ళ డీటెయిల్స్ అని. అన్న మీ పేరు?
వెంకట్.
ఓకే అన్న, nice meeting you. So అన్న ఇది ఏ బండి, ఇది ఏ ఇయర్, ఏ మోడల్, ఏంటిది?
Thank you. ఈ two thousand twenty twenty model Royal Enfield Classic three fifty వస్తుంది.
ఓకే
దీని ప్రైస్ వచ్చి one lakh fifty five thousand పడుతుంది అనమాట.
ఓకే ఓకే
బిఎస్ సిక్స్ ఇంజిన్ వస్తుంది. మనకి ఫోక్స్ వీల్స్ కూడా వస్తాయి. కావాలంటే అలాయ్ వీల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఓకే
వాళ్ళు క్యాష్ అనుకుంటే క్యాష్ అయినా పర్లేదు, మీరు ఫైనాన్స్ కానీ ఫైనాన్స్ కూడా మనకి అవైలబుల్గా ఉంటుంది. ఫైనాన్స్ కూడా మన ఓన్ ఫైనాన్స్ ఉంటుంది, విక్టరీ ఆటో ఫైనాన్స్ వస్తుంది.
ఓకే. సో అన్న ఇది ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది లేదు కదా?
డ్యామేజ్ ఏం లేదు. ఎటువంటి డ్యామేజ్ ఉన్నా సరే రెక్టిఫై చేసి కస్టమర్కి ఇస్తాం అనమాట.
ఓకే. సో అన్న ఇప్పుడు మామూలుగా ఇది కూడా టెస్ట్ డ్రైవ్ చేయాలనుకుంటే చేసుకోవచ్చు.
టెస్ట్ డ్రైవ్ చేసుకోవచ్చు,
ఒకవేళ వాళ్ళ మెకానిక్ తీసుకొచ్చి చెక్ చేసుకోవాలన్నా చెక్ చేసుకోవచ్చు అలాగా?
నో ప్రాబ్లం, ఏదైనా పర్లేదు.
ఓకే. సో ఇది ఏంటన్నా డామినార్ లాగా ఉంది ఇది?
ఇది డామినేట్ టూ ఫిఫ్టీ సీసీ వస్తుంది.
ఓకే
ఈ న్యూ ప్రైస్ అయితే మీకు టూ థౌజండ్ టూ ల్యాక్స్ పైనే ఉంటుంది.
ఓకే
మన దగ్గరికి వచ్చాక ట్వంటీ ట్వంటీ మోడల్ ఇది వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ పడుతుంది.
ఓకే
బిఎస్ సిక్స్ ఇంజిన్ వస్తుంది. Mileage maximum thirty five to forty వస్తుంది అనమాట. మన స్పోర్ట్స్ వెహికల్లో కొంచెం లో బడ్జెట్లో తీసుకోవాలనుకుంటే డామినేట్ టూ ఫిఫ్టీ తీసుకోవచ్చు.
ఓకే. అంటే ఇది ఒక మామూలు కాలేజీలకి వెళ్ళడానికి?
కాలేజ్కైనా ఇక్కడికి తిరగడానికైనా కుర్రోళ్ళకి బాగా లైక్ చేసే వెహికల్ అండ్ స్పోర్ట్స్ వెహికల్.
అవును.
మైలేజ్ పరంగా ఉంటుంది, మీకు స్పోర్ట్స్ పరంగా అన్ని ఓవరాల్గా బాగుంటుంది.
ఇది ఏ ఇయర్? ఇది ఎన్ని కిలోమీటర్లు తిరిగిందన్న ఇంచుమించు?
Two thousand twenty twenty model,
ఇది ట్వంటీ థౌసండ్ తిరిగింది.
ట్వంటీ థౌసండ్ తిరిగింది.
ఓకే. సో ఇది ప్రైస్
One lakh forty thousand.
Okay, అంటే తగ్గించడం అని.
మనకు ఫైవ్ థౌసండ్ వరకు డిఫరెంట్ ఉండదు ఫైనాన్స్ తీసుకుంటారంటే మాత్రం.
ఓకే, ఫైనాన్స్ తీసుకొని తగ్గిస్తారు ఇంకా.
ఉమ్, తగ్గిస్తాం.
ఆహా, ఓకే
ఎటువంటి రిపేర్ వచ్చినా సరే ఆ రెక్టిఫై చేసే కస్టమర్ చేతిలో పెడతాం అనమాట.
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్గా ఏ రిపేర్ లేకుండా కస్టమర్ సాటిస్ఫై అయ్యేటట్టు వెహికల్ మనం ఇస్తాం.
ఇంకో డౌట్ ఏంటంటే ఇప్పుడు చాలా మందికి ఇప్పుడు వెహికల్ తీసుకెళ్ళిపోయిన తర్వాత కూడా రిపేర్ వచ్చింది అనుకున్నాను, అంటే మేజర్ కంప్లైంట్ ఏదైనా, అప్పుడు ఏదైనా చేయడానికి అవకాశాలు ఉంటాయా మన తరపున?
ప్రాబ్లం లేదు. తీసుకెళ్ళిన వన్ మంత్లో ఏమైనా తీసుకొచ్చినా ఆ రెక్టిఫై చేస్తాం అనమాట.
ఆహా, ఓకే. చాలా చాలా బెటర్ ప్రైజెస్ లో దొరికాయి. లాస్ట్ లో చాలా మంది అనుకుంటే ప్రైజెస్ ఎక్కువ అయ్యాయి అని చెప్పి, కాకపోతే ప్రీ యూజ్డ్ వెహికల్స్ కాబట్టి సో అలాగే ఉంటది అనమాట ప్రైజెస్ అయితే మాత్రం. కావాలంటే వీళ్ళు తగ్గించడం అయితే చేస్తారు బైక్స్ మీద ఆల్మోస్ట్ ఒక ఫైవ్ థౌసండ్ దాకా అయితే తగ్గించడం అయితే చేస్తారు. అంటే ఫైనాన్స్ తీసుకుంటే, ఓన్ ఫైనాన్స్ తీసుకుంటే చాలా తగ్గించడం అయితే జరుగుతుంది. సో క్యాష్ తీసుకుంటే మాత్రం సో అటు వన్ థౌసండ్ అటు ఇటు కూడా మనకి వెహికల్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోతే. This is Sampath in the next vlog.